Hello అండి, welcome back to my channel Manisha vlog Sweety Talks. ఈరోజు మన ఛానల్లో మరొక బర్త్డే వ్లాగ్ని మీతో షేర్ చేయబోతున్నాను. ఈరోజు మా చిన్న కొడుకు SANJAY పుట్టినరోజు. మా ఫ్యామిలీ అలాగే SANJAY friends తోటి చాలా సింపుల్గా చాలా బాగా జరిగింది. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అలాగే SANJAYని మాత్రం మీ అందరూ ఆశీర్వాదాలతో, ఆశీస్సులతో, మీ విషెస్తో, మీ బ్లెస్సింగ్స్తో మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విషెస్ చెప్పే ముందు మీ అందరూ కూడా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. సో నేను లాస్ట్ వీడియోలో కూడా మీ అందరితో షేర్ చేశాను, ఏ ఏ సెలబ్రేషన్ జరిగినా మా ఇంట్లో ప్రేయర్తో స్టార్ట్ చేస్తామని. ఇక్కడ కూడా అలానే అనమాట, ప్రేయర్ జరుగుతుంది. కానీ ఆ వాయిస్ అనేది నేను మీతో షేర్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే అక్కడ కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్గా ఉంది కాబట్టి అక్కడ వాయిస్ తీసేసి నేను బ్యాక్ వాయిస్ ఇస్తున్నాను అనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది.
చాలా పొట్టాను.
ప్రేయర్ అయిపోయిన వెంటనే ఇంకా కేక్ కటింగ్ జరుగుతుంది. కేక్ తినిపిస్తున్నారనమాట ఫ్యామిలీ అలాగే ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళ నానమ్మ అలాగే వాళ్ళ డాడీ. సో ఇలా మొత్తం అందరూ కూడా కేక్ తినిపిస్తూ ఉన్నారు. చిన్నపిల్లలకి బర్త్డేస్ జరిపిస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. అంటే వీళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత మనం ఎలా జరుపుతామో లేదో తెలియదు, కానీ సో మనకున్న దాంట్లోనే వాళ్ళని హ్యాపీగా చూసుకుంటే చాలా బాగుంటుంది కదా. సో మేము ప్రతి ఇయర్ కూడా వీళ్ళ బర్త్డేస్ని ఇలానే చేస్తామన్నమాట. మా ముగ్గురు పిల్లల పుట్టినరోజులు కూడా ఇలానే జరుగుతాయి, ఫ్యామిలీ అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. ఇక్కడ మా సిద్ధు పెడుతున్నాడు అనమాట, SANJAY వాళ్ళ అన్నయ్య సిద్ధు.
ఒకరికొకరు తినిపించుకుంటున్నారు అన్నదమ్ములిద్దరు. ఇక్కడ ఇంకొక అన్నయ్య పెడుతున్నాడు అనమాట, అభి అన్నయ్య. సో SANJAY వల్ల ఇంకొక అన్నయ్య. సో ఇక్కడ అన్నదమ్ములు కూడా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉన్నారు, చూస్తున్నారు కదా. సో ఇలా అనమాట బర్త్డే సెలబ్రేషన్ అయితే ఫ్యామిలీ తోటి అలాగే ఫ్రెండ్స్ తోటి జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి వాళ్ళ అత్తయ్య వాళ్ళతో ఇక్కడ అనమాట వాళ్ళ అత్తయ్య వాళ్ళు కేక్ తినిపిస్తున్నారు. సో ఇలా మా ఫ్యామిలీలో అయితే మాత్రం ఇలానే సెలబ్రేట్ చేసుకుంటాము. మా పిల్లల ముగ్గురు బర్త్డేస్ని కూడా ఇలానే అనమాట. సో మనకున్న దాంట్లోనే వాళ్ళని ఇలా హ్యాపీగా చూసుకుంటే బాగుంటుంది కదా. వాళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాత ఎలా చేస్తామో మనకైతే తెలియదు. ఇప్పుడు ప్రజెంట్ మనకున్న దాంట్లోనే వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలి.
జాగ్రత్త. బాగానే పామండి, బాగానే పామండి.
మొత్తం ఫ్యామిలీ అంతా పెట్టేసిన తర్వాత ఇంకా ఫ్రెండ్స్ అనమాట. ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒకేసారి కేక్ పెడుతున్నారు. చాలా బాగా అనిపించింది చూడడానికి, చాలా ముచ్చటగా అనిపించింది అనమాట వాళ్ళని అలా చూస్తే. సో మీరు కూడా చూడండి, SANJAY friends SANJAYకి అలా కేక్ పెడుతుంటే చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే. చూసారు కదా, ఇలా ఫ్రెండ్స్ అందరూ కలిసి కేక్ అలా తినిపిస్తూ ఉంటుంటే SANJAY చాలా హ్యాపీగా అనిపించాడు. అంటే మా SANJAY ఫేస్లో చాలా హ్యాపీనెస్ అనేది చూసామన్నమాట ఈరోజు. అంటే ఫ్రెండ్స్ అందరూ ఉంటే చాలా బాగుంటుంది కదా వాళ్ళకి కూడా ఇలా బర్త్డే సెలబ్రేషన్ జరిపిస్తే. సో ఇలా అనమాట మా బర్త్డే సెలబ్రేషన్ అయితే ఈరోజు ఇలా జరిగింది. అలాగే ఇంకా ఈ సెలబ్రేషన్ అంతా కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీలో ఇంకా మేము అందరము కలిసి గిఫ్ట్స్ అయితే ఇచ్చామన్నమాట. మేమందరము కలిసి ఏమేమి గిఫ్ట్స్ ఇచ్చాము, అసలు ఆ గిఫ్ట్స్ ఓపెన్ చేసుకున్న తర్వాత మా చిన్నోడి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు చూడండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇదే వీడియోలో చూపించాలంటే వీడియో చాలా లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మీరు అంత వీడియో చూడడానికి అయితే ఉండదేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కాబట్టి ఆ వీడియోనైతే నేను ఇప్పుడు పెట్టట్లేదు. ఇది వచ్చేసి ఇంకా కేక్ కటింగు, అలాగే ఈ సెలబ్రేషన్ అంతా అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ అనేది నేను షేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మాత్రం ఏమేమి గిఫ్ట్స్ ఇచ్చాము అని చెప్పేసి బర్త్డే గిఫ్ట్స్ వీడియో అనేది సపరేట్గా చేస్తాను. ఆ గిఫ్ట్స్ ఓపెన్ చేసుకున్నది ప్రతి ఒక్కటి కూడా ఏ ఒక్కటి స్కిప్ చేయకుండా పూర్తిగా చూపిస్తామన్నమాట. కాబట్టి ఈ వీడియో చాలా లెంత్ అవుతుంది మొత్తం అంతా చూపించాలి అంటే. ఓకే, ఈరోజైతే మాత్రం బర్త్డే సెలబ్రేషన్, కేక్ కటింగ్ ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. నెక్స్ట్ వీడియో వచ్చేసి నేను రేపు మార్నింగ్ ఆ వీడియో పెడతానమాట, అది గిఫ్ట్స్ వీడియో. సో ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది, ఆ వీడియోని చూడండి మీరు కూడా. సో ఈరోజైతే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా విషెస్ చెప్పండి మా SANJAYకి. చూసారు కదా, ఫ్రెండ్స్ తోటి చాలా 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 బాగా జరిగింది అనమాట.
సెలబ్రేషన్ అంతా కూడా అయిపోయిందనమాట. ఇంకా చూసారు కదా, ఇక్కడ కేక్ కటింగ్ అన్నీ అయిపోయిన తర్వాత సో ఫైనల్గా ఇంకా కొన్ని ఫొటోస్ అనేది యాడ్ చేశాను అనమాట. అవి కూడా చూసేయండి. ఇలా ఫ్రెండ్స్ తోటి చాలా బాగా ఎంజాయ్ చేసిన ఫొటోసు, కేక్ కటింగ్ వీడియో ఇదంతా కూడా ఈ వీడియోలో చూసారు కదా. నెక్స్ట్ వీడియో కూడా రేపు మార్నింగ్ వస్తుంది, ఆ వీడియో కూడా చూస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా విష్ చేయండి మా సంజయ్ని. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇవన్నీ కూడా ఫొటోస్ అనేది నేను యాడ్ చేశాను. సో వాటికి నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను. ఇంకా ఈ వీడియో మీరు కంటిన్యూగా చూడండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.